Welcome to Icon Politics. నేను హరిత. తిరుపతిలో అపచారం చోటు చేసుకుందనొచ్చు, ఘోరం చోటు చేసుకుందనొచ్చు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా వైకుంఠ ద్వార దర్శనం కోసం టికెట్ల కోసం భక్తులంతా పోటెత్తి ఒకేసారిగా వెళ్ళడం వల్ల అక్కడ తొక్కిసలాట జరిగి 6 చనిపోయారని అంటున్నారు. అయితే ఇప్పుడు స్విమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని అంటున్నారు. గురువారం పొద్దున జరిగిన ఈ ఘటనలో, తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనలో. అయితే మరి మొన్న జరిగిన తొక్కిసలాట్లో అల్లు అర్జున్ బాధ్యతలు చేశారు. ఇప్పుడు అధికారులను బాధ్యులు చేయాలా, లేకపోతే ప్రభుత్వాన్ని బాధ్యులు చేయాలా? అసలు ఈ తొక్కిసలాటకి కారణం ఏంటి? ఎందుకంత సమన్వయ లోపం, ఎందుకంత నిర్లక్ష్య ధోరణి ఈ టీటీడీ వ్యవహారంలో? ఈ జరిగిన దాంట్లో 6 ప్రాణాలు అంటే మాటలా? ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఇప్పుడు మొన్న వాళ్ళు బాధపడినట్టు బాధపడి ఉంటాయి. సో ఇలాంటి అంశాల మీద మనతో పాటు చర్చించడానికి ఉద్యమకారులు chalasanisrinivas గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్,
ఇది మొట్టమొదటిగా అన్ని మిగతా విమర్శలు అన్ని పక్కన పెడదాం. మొట్టమొదటిగా చనిపోయిన వారు ఉన్నారో వైకుంఠ ద్వారం ద్వారా దేవదేవుని దర్శనం కోసం ఎవరైతే వెళ్ళారో వైకుంఠం నిజంగానే అన్ఫార్చునేట్, దురదృష్టకరం, బాధాకరం, అలా వెళ్ళిపోయినట్టు అయిపోయింది. మొట్టమొదటిగా వారందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబాలకి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. అత్యంత బాధాకరం. నాకు తెలిసి తిరుపతి చరిత్రలోనే ఇంతటి దుర్ఘటన జరగలేదు. తిరుపతి చరిత్రలోనే తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చిన తర్వాత కానీ అంతకు ముందు కానీ అసలు శ్రీవారి దర్శనం విషయంలో ఎంత ఎక్కడో చోట 6 చనిపోవటం, 40 మంది ఇంకా క్షతగాత్రులు అవటం చాలా బాధాకరం. వాళ్ళు అందరూ క్షతగాత్రులైన వారు తొందరగా కోలుకోవాలని ఆశిద్దాం. ఇది కొన్ని సంవత్సరాల క్రితం వైకుంఠ ద్వార దర్శనం అనేది అందరికీ ఇద్దామని పెట్టడం జరిగింది. దాదాపు 70,000 మంది రోజుకి చొప్పున టికెట్లు ఇష్యూ చేస్తారు. 20,000 టికెట్లు ఆన్లైన్లోను, 50,000 టికెట్లు తిరుపతిలోనే ఇస్తారు. తిరుపతిలో 9 కేంద్రాలు ఏర్పాటు చేశారు. అందులో ఒక్కొక్క కేంద్రంలో 10 కౌంటర్లు చొప్పున 90 కౌంటర్లు, పైగా ఒక చోట అడిషనల్గా 1-2 కౌంటర్లు.
పెట్టడం జరిగింది. కానీ ఖచ్చితంగా లోపం కనపడుతుంది, సామాన్యమైన లోపం కాదండి ఇది. ఒక అంటే ఉదయం నుంచి ఒక రోజు ముందే వాళ్ళని అలౌ చేయటం, ఆ పార్కుల్లో అక్కడికి ముందుగా అలౌ చేయటం, వాళ్ళందరూ ఒకేసారి రెండు ప్రాంతాల్లో దుర్ఘటన జరిగింది. ఇది పోలీసుల యొక్క వైఫల్యం కూడా స్పష్టంగా కనపడుతుంది. చైర్మన్ గారు చెప్పిన ప్రకారం స్పష్టంగా మేము ఏర్పాట్లు చేయమన్నా సరే 5,000 మంది పోలీసులతో ఏర్పాటు చేసామన్నారంట. నిజంగా మీకు కనపడ్డారండి 5,000 మంది పోలీసులు? పోనీ ఇక్కడ విజువల్స్లో కానీ అక్కడ పెట్టమనండి. చాలా తేలిగ్గా తీసుకున్నారు. అత్యంత బాధ.
బందోబస్తులోనే ఉన్నారు సార్ పోలీసులంతా.
నేను ముఖ్యమైన బందోబస్తులు అంతమంది కనపట్టలేదు, అంటే ఉన్న విజువల్స్ బట్టి చెప్తున్నాను. చాలా లైట్గా తీసుకున్నారు. అనేక తొక్కిసలాటలు జరిగిన తర్వాత కూడా ఇంతకుముందు చూశారండి ఈ విధంగా. అంటే ముఖ్యమైన వాళ్ళ లోటుపాట్లు ఎత్తి చెప్తున్నాను కాదు, కానీ ఇప్పుడు ప్రస్తుతం కనపడింది, ప్రాథమికంగా కనపడింది. మరి క్రితం సంవత్సరం కూడా జరిగింది ఇది ఒకటి. ఇది అత్యంత బాధాకరం. ఇది ఖచ్చితంగా వైఫల్యమే. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం ఇంకా పర్యవేక్షణ ఉన్న అక్కడ ఉన్న అధికారులు దగ్గరగా పర్యవేక్షణ చేయాల్సింది. స్పష్టంగా అదంతా దుర్ఘటన జరిగింది తిరుమలలో కాదు, తిరుపతిలో. శ్రీవారి తిరుమల పాదాల చెంత అలిపిరిలోని మిగతా చోట్ల పెడతా ఉంటే జరిగింది. ఇది ఖచ్చితంగా వైఫల్యం, లోపం. ఇలాంటి దుర్మార్గంగా అక్కడ అధికారులు చర్యలు తీసుకోలేకపోవటం అత్యంత బాధాకరం. ఇది ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోవాలి. దీనికి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆ కుటుంబాలకి తిరుమల తిరుపతి దేవస్థానం సరైన నష్టపరిహారం ఇవ్వటమే కాకుండా ఆ భక్తుల్లో కుటుంబానికి చెందిన వారికి తిరుమల తిరుపతి దేవస్థానంలో లేదా మిగతా శాఖల్లో ప్రభుత్వం ఉద్యోగం ఇప్పించడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే శ్రీవారి సేవ కోసం లేదా శ్రీవారిని చూడటం కోసం వచ్చిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా భక్తులు. లేదా మిగతా అన్యమతం వాళ్ళని ఉద్యోగాలు తీయమని అంటలేదండి, ట్రాన్స్ఫర్ చేస్తే మంచిదే. ఇతర డిపార్ట్మెంట్ తిరుపతి దేవస్థానంలో ఉన్న వాళ్ళకి ఆ స్థానాల్లో ఖాళీ అయ్యే స్థానాల్లో వీరి కుటుంబ సభ్యులు కూడా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే ప్రాణాలను తిరిగి తీసుకురాలేము ఈ చేయాలని చెప్పి భావిస్తున్నాను.
సార్, మరి ఇలా కాకుండా ఇంకో ఎలా చేస్తుంటే బాగుండేది అంటారు? ఒకే చోట తిరుపతిలో.
అది అదేనండి, అన్ని చోట్ల కూడా, అన్ని జిల్లాల్లో, ముఖ్యంగా అన్ని జిల్లాల్లో కేంద్రాలు పెట్టుంటే అక్కడ ఇంతటి ఇబ్బంది జరిగి ఉండేది కాదు. అలాగే అన్ని జిల్లాలంటే పక్క మా రాష్ట్రానికి కాకపోయినా తెలంగాణలో కూడా హైదరాబాదు, వరంగల్లు, ఖమ్మం, నిజామాబాద్ లాంటి ప్రాంతాల్లో, మహబూబ్నగర్ లాంటి ప్రాంతాల్లో కూడా, మిగతా ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో, అలాగే తమిళనాడులో ఎక్కువ మంది భక్తులు వస్తున్న తమిళనాడులో పాత ధర్మపూర్ జిల్లా, ఆర్కాటు, చెంగల్పట్టు, చెన్నై, కడలూరు, తంజావూరు, ఈరోడ్డు, సేలం ఈ ప్రాంతాల నుంచి ఎక్కువ భక్తులు వస్తారని ఇంతకుముందు తెలిసిన సమాచారం ప్రకారం అక్కడక్కడ కూడా జిల్లాల్లో ఒక కేంద్రం పెట్టడం వల్ల ఉపయోగం లేదండి, మంచిగా జరిగేది. ఇది వచ్చేసారి ఇలాంటివి ఆలోచించాలని చెప్పుకోవటం.
Right sir, thank you sir ఈ అంశం మీద స్పందించినందుకు.
నమస్కారం.